Hello guys, welcome back to another food vlog. ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఈరోజు ఏం ఫుడ్ వ్లాగ్ చేస్తున్నాం?
నాటుకోడి.
నాటుకోడి అనమాట. నాటుకోడి మంచిగా తోలు తీపిచ్చి మంచిగా కాల్చి నీట్గా వాష్ చేసి తెచ్చుకుంది. సో నాటుకోడి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో లీలా చెప్తుంది. ఫస్ట్ ఏం చేయాలి?
ముందుగా అయితే పసుపు వేసుకోవాలి. దాని తర్వాత కారం, ఉప్పు, మసాలా వేసి బాగా పట్టించాలి.
ఎస్, అలా పట్టిస్తే మంచిగా ముందుగా మ్యారినేట్ చేసుకుంటే చాలా మంచిది. సో వీటిని అట్లా పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. మనం డైలీ మన ఛానల్లో ఏంటి నాన్ వెజ్ ఓన్లీ చికెన్తో పెడుతున్నాం కదా, నాటుకోడి మ్యాక్సిమం పెట్టలేదు. సో ఇప్పుడైతే చేస్తున్నాం అనమాట. దట్టు కట్టెల పొయ్యి విత్ ఏమై కుండ, మట్టి కుండలో. సో ప్రాసెస్ చాలా బాగుంటుంది, తింటే కూడా చాలా టేస్టీగా ఉంది. సో ఫస్ట్ ఏం చేయాలి? మట్టిది పెట్టేసుకొని దాని తర్వాత
ఆయిల్ పోసుకోవాలి.
దాని తర్వాత స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలి?
పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకోవాలి.
వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అసలు మట్టి దాంట్లో చేసి తింటే చాలా బాగుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. నాటుకోడి ఎంతమందికి ఇష్టం, నార్మల్ కోడి ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. రెండు డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి కదా. ఇక్కడ ఉడత చూసారా, ఉడత ఉడత కూర్చొని ఉసిరిగా చెట్టు ఎక్కుతుంది. ఇక్కడ చూసారా, ఆనియన్స్ అయితే మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడైతే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. చక్కగా నాటుకోడి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇట్లా కట్టెల పొయ్యి మీద చిన్నగా చేసుకుంటే మంచిగా ఉడికిపోద్ది. కొంతమంది కుక్కర్లో వేసేసి ఉడకబెడతా ఉంటారు కదా, కట్టెల పొయ్యి మీద అప్పట్లో ఇట్లనే చేసేవాళ్ళు కదా, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇది కుక్ అయ్యేంత వరకు టైం ప్రాసెస్ అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఎక్కువ వేయట్లేదు, కొద్దిగంతనే వేసుకోండి, అయిపోయినట్లే. ఇప్పుడు నాటుకోడి మనం పులుసు టైప్లో పెట్టుకోవాలి కదా. మనం ఎంత పులుసు పోసినా సరే అది మరిగి మరిగి కొంచెం దగ్గరగా అయిపోయి చిక్కగా అవుతుంది. సో ఇక్కడ చూసిర్రా, ఇదేంటో చెప్పుకొని చూద్దాం. మీకు ఆల్రెడీ లైవ్లో కొంతమందికి తెలిసే ఉంటుంది కదా, ఏంటో అనేది కామెంట్ చేయండి అదేంటి. సో చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇగోండి ముక్క కూడా పర్ఫెక్ట్గా అయింది. చక్కగా ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. సో ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి అనేది కామెంట్ చేయండి. అట్లనే వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి మంచిగా. ఇదంతా మగ్గి అదే ఉడికిపోయిన తర్వాత దగ్గరికి అయిపోద్ది. ఇక్కడ చూసారా టూ బర్డ్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, చక్కగా మనుషుల్లాగానే అవి కూడా మస్తు నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. ఇవి ఇక్కడ ఎక్కువ చెట్లు ఉంటాయి కాబట్టి అలా పిచ్చుకలు మొత్తం మంచిగా మేతను కూడా వేస్తాం కదా, తినుకుంటూ ఆడుకుంటూ వెళ్ళిపోతాయి అన్నమాట.
ఇప్పుడైతే మరగడం స్టార్ట్ అయింది చూసారా. స్పైసెస్ మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇందులో ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి ఈ పులుసు అనేది దగ్గర పడిపోయి ముక్క ఉడికిపోయిందంటే ఇక నాటుకోడి పులుసు అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుంది. దాని తర్వాత మనం కొత్తిమీరని చల్లుకొని ఇక మట్టి కుండలో చేసింది తెలుసు కదా ఎట్లుంటుందో, మస్తు ఉంటుంది అనమాట. ఇక రాగి సంగటి పెట్టుకొని తినడమే. ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Bye.